నమస్కారం ఫ్రెండ్స్. జీవితంలో ఎవరు ఘర్షణ, వివాదాలు, కష్టాలు, కోపాలు, తాపాలు, శత్రుత్వాలు ఎవరు కోరుకోరు. కానీ మనం అబ్జర్వ్ చేస్తే 95% మంది జీవితాల్లో ఇవన్నీ తప్పనిసరిగా ఉంటున్నాయి. అంటే ఇవి కేవలం మన అదృష్టం వల్ల వస్తున్నాయా, మన వ్యవహారం వల్ల వస్తున్నాయా, మనలోని చెడు వేరే వాళ్ళలో చెడు ప్రేరేపిస్తుందా? ఇది మన తప్పిదం వల్ల మనకు జీవితంలో కష్టాలు, శత్రువులు, ఆటంకాలు ఇవన్నీ ఏర్పడుతున్నాయా? ఈ కష్టాలకు మనమే కారకులమా? 95% మంది జీవితాల్లో జీవితమే ఒక దుర్ఘటనలాగా సాగుతుంటే అసలు దీనికి కారణం వెతికి మనం సరిచేసుకోగలమా? శత్రుబాధలతో మనము మన జీవితాన్ని సాఫీగా కొనసాగించగలమా? అసలు శత్రువు అంటే ఎవరు? ఎన్ని రకాల శత్రువులు ఉంటారు? వీరి వల్ల మన జీవితం బలవుతుందా లేదా బలహీనపడుతుందా లేదా బలోపేతమవుతుందా? ఇంత క్రిటికల్గా, ఇంత డీప్గా జనరల్లీ ఎవరు ఆలోచించరు. శత్రువుల నుంచి మనం రక్షించుకోవడం ఎలా? మన వ్యవహార శైలితో శత్రువులను అవాయిడ్ చేయడం ఎలా అని మనం చాలా వీడియోస్ కానీ చాలా ఆర్టికల్స్ కానీ చదువుతూ ఉంటాం. ప్రాక్టికలీ మన తప్పిదం వల్ల జీవితంలో శత్రువులు ఏర్పడతారా? ఇది చాలామందికి అర్థం కాని ప్రశ్న.
శత్రువులు జీవితంలో పెరగడానికి కారణం మనమేనా, మన వ్యవహార శైలి, మనం అనుసరిస్తున్న తీరా అని ఆలోచిస్తే ప్రపంచంలో 95% మందికి ఇలాంటి జీవితమే గడపాల్సి వస్తుంది. మరి వీరంతా తమ తప్పిదం వల్లే తమ జీవితాలు ఇంత దుర్భరంగా గడుపుతున్నారా అని ఆలోచిస్తే, అంటే మనం ఉంటున్న సమాజం, మనం వ్యవహరిస్తున్న తీరు, మనం సంపాదిస్తున్న డబ్బు, మనకు ఉన్న ఖ్యాతి, ఇవన్నీ మనకు శత్రువులను తగ్గిస్తుంది, శత్రువులను పెంచుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనకున్న పేరు ఒకచోట శత్రువులను పెంచుతుంది, మనకున్న పేరుతో శత్రువులను తగ్గించుకోనవచ్చు. అంటే శత్రువులు ఆలోచిస్తారు, శత్రుత్వం పెట్టుకునే ముందు ఈ పర్సన్తో, ఈ పేరున్న పర్సన్తో పెట్టుకుంటే మనము ఏగగలమా అని శత్రువులు ఆలోచిస్తారు. అదే మన ఖ్యాతి పెరుగుతుంటే మన రిలేటివ్స్లోనే శత్రువులు బయటపడుతూ ఉంటారు. అంటే ఖ్యాతి వల్ల శత్రువులు తగ్గుతారు, ఖ్యాతి వల్ల శత్రువులు పెరుగుతూ కూడా ఉంటారు. అంటే నాణ్యానికి రెండు కాయిన్లలో కూడా తప్పకుండా ఒక మంచి, ఒక చెడు ఉంటుంది. అంటే పేరు తెచ్చుకోవడం తప్పు అని ఎప్పుడు అనిపిస్తుంది అంటే శత్రువులు పెరుగుతున్నప్పుడు. పేరు రావటం వల్ల నా జీవితం సుగమమై అందరూ ఆదరిస్తున్నారు అని ఇంకోసారి అనిపిస్తుంది. అంటే ఖ్యాతి పెరగడం, పేరు రావడం మనకు శత్రువులతో పాటు ఒక టైపు ప్రొడక్షన్ కూడా, ఒక టైపు ప్రొటెక్షన్, ఒక టైపు శత్రువులు పెరుగుతుంటారు. మరి ఈ సొసైటీలో పేరు తెచ్చుకోవడం కూడా తప్ప? మన ఖ్యాతి పెరగటం, మరి పేరు తెచ్చుకోవటం ఇదంతా పర్సనల్ అచీవ్మెంట్. అంటే మీ మనసుకు సంతృప్తి పరిచే పని ఈ పేరు తెచ్చుకోవటం, సమాజంలో ఖ్యాతి పెరగటం.
ఈ శత్రువులు పెరగటం అనేది మీ పర్సనల్ మ్యాటర్ కాదు, ఇది పబ్లిక్ మ్యాటర్. అంటే మీరు అనుకున్నా అనుకోకపోయినా ఇక్కడ శత్రువులు పెరుగుతూ ఉంటారు. మీ తప్పిదం వల్ల శత్రువులు పెరుగుతలేరు, మీ సహజ స్వభావం వల్ల శత్రువులు పెరుగుతున్నారు. అంటే మీరు సహజంగా ఎలా బతుకుతున్నారో అది శత్రువులకు అంటే జనాలకు గిట్టక వాళ్ళు శత్రువులుగా తయారవుతున్నారు. దీంట్లో మీ తప్పేముంది? తప్పు ఏమాత్రం లేదు. మీ పేరు రావటం వారికి ఇష్టం లేదు, మీకు పేరు రావటం వారికి ఇష్టం లేదు. వారికి ఇష్టముండదని మీరు పేరు తెచ్చుకోక అంటే మానుకోవడం, మిమ్మల్ని మీరు హింస పెట్టుకోవటం, అంటే మీకు మీరే శత్రువుగా మారటం. పేరు తెచ్చుకోవటం ఒక పర్సనల్ ఇది సంతృప్తి. అది ఎలా వస్తుంది? మీ డిసిప్లిన్ వల్ల, మీ డబ్బు వల్ల, మీ కష్టం వల్ల, మీ టాలెంట్ వల్ల వస్తుంది. అంటే it is completely a personal thing to achieve something and gain some fame through that work కదా. మరి ఇలాంటి టైంలో శత్రువులు పెరుగుతున్నారు అంటే దాంట్లో మీ తప్పిదం ఎంత ఉంది అంటే ఇదొక అదేమంటారు, సాగర మంతనం చేసేటప్పుడు విషము అమృతం వెళ్ళినట్టు పేరు సంపాదన అనే ఒక ధ్యేయం పెట్టుకుంటే, లేదా డబ్బు సంపాదన ఫేమ్ అనేది ఒక ధ్యేయం పెట్టుకుంటే దానితో పాటు చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, చాలా కోల్పోవాల్సి వస్తుంది. దానికి మీరు రెడీగా ఉన్నారా? That's what matters కదా. మీకు పేరు పెరుగుతుంది, మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ మీద సక్సెస్ కొడుతున్నారు, ఇదంతా మీరు చేయగలిగిన ప్రయత్నము, మీరు చేయగలిగిన ఫలితము. దానితో పాటు మీకు వైరీలు శత్రువులు పెరుగుతున్నారు అంటే అది మీ తప్పిదం కాదు. తప్పిదం ఎక్కడుంది అంటే మీ సర్కిల్లో, మీరు ఏ సర్కిల్లో ఉన్నారు కదా, అది మీ తప్పిదం. సరే, సర్కిల్ చేంజ్ అయితే శత్రువులు తగ్గుతారా? ఇది కూడా ఒక ప్రశ్న. నేను ఒకటే మాట చెప్తున్నాను, ప్రాక్టికల్గా మీరు బాగా ఆలోచించండి.
ఒక్కొక్కసారి అంటే మీ పర్ఫెక్ట్ మిత్రుడు మీలోనే ఉన్నాడు, మీ పర్ఫెక్ట్ శత్రువు మీలోనే ఉన్నాడు. అంటే ఇద్దరు మీలోనే ఉన్నారు. పర్ఫెక్ట్ శత్రువు మీలోనే ఉన్నాడు, పర్ఫెక్ట్ మిత్రుడు మీలోనే ఉన్నాడు. కొంతమంది కొన్ని అలవాట్ల వల్ల శత్రువులు పెంచుకుంటారు. అంటే తమకు తామే శత్రువుగా మారుతారు, అంటే అలవాట్ల వల్ల. కొంతమంది వేరే వాళ్ళ ఫ్రెండ్షిప్ వల్ల, ఫ్రెండ్షిప్ అనేది మంచిది, కానీ అది మిమ్మల్ని చెడు అలవాట్ల వైపు అంటే ప్రేరేపిస్తుంది అంటే అదే మీకు శత్రువు. మీకు కలిగే మిత్రులు మీకు శత్రువులుగా మారుతున్నారు. అంటే మీరు ఆలోచించండి, ఒక్కొక్కసారి మనిషి తనకు తానే శత్రువుగా మారుతాడు. అంటే శత్రువులు అక్కడిక్కడ లేరు, మీలోనే శత్రువు దాగి ఉన్నాడు. అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, శత్రువు అన్ని చోట్ల ఉన్నాడు, శత్రువు అన్ని రూపాల్లో ఉన్నాడు. మీరు తప్ప మీ బయట ప్రపంచమంతా మీ శత్రువులే. అంటే అంత పెసిమిస్టిక్గా ఉంటే ఎలా? అంటే ఉండకూడదు. మనం మంచి కోరుకోవాలి, కానీ చెడు కోసం మనం సిద్ధంగా ఉండాలి. అంటే తల్లిదండ్రులు కూడా శత్రువులే అని అంటున్నారా? అంటే కాదు, కానీ శత్రువులుగా మారవచ్చు. దానికోసం కూడా ప్రిపేర్డ్గా ఉండాలి. ఎట్లా మారుతారు? భేదాభిప్రాయం, భేద అభిప్రాయం is equal to ఒక పరోక్ష శత్రుత్వమే. మీ అభిప్రాయము వాళ్ళ అభిప్రాయము ఏకీభవిస్తలేదు అనుకోండి, అది తల్లి కానివ్వండి తండ్రి కానివ్వండి, మీరే అనుభవించవచ్చు. ఒక్కొక్కసారి తండ్రి మీకు శత్రువు అనిపిస్తాడు, సరిగ్గా వంట చేయకపోతే తల్లే శత్రువుగా అనిపిస్తుంది. అంటే తల్లిదండ్రులు కూడా మీరు శత్రుత్వం వెతుక్కోవచ్చు. అంటే శత్రుత్వం ఉంటుంది, ఎందుకంటే భేదాభిప్రాయము సహజం కనుక శత్రువులు అన్ని చోట్ల ఉంటారు. మరి అన్నిట్లో శత్రుత్వం చూసుకోవాలన్నా? చూసుకోకూడదు, తప్పు. అందరూ శత్రువులు కాదు, కానీ శత్రుత్వం సహజంగా మానవ జీవితాల్లో ప్రవేశిస్తుంది. ఇది మాత్రమే సహజం.
సంతోషం వచ్చినా ఇప్పుడు చూడండి, సంతోషం వస్తుంది, మంచి జరుగుతుంది, దానికే అలవాటు పడితే మనకు ఎదురు దెబ్బలు తగ్గితే మన జీవితమే నాశనం అయిపోయినట్టు మనకు ఫీలింగ్ వస్తుంది. అంటే శత్రువులు పెరుగుతున్నారా అనిపిస్తుంది, కానీ కాదు, శత్రువులు పెరుగుతలేదు, మీకు సుఖం తగ్గుతుంది. మనం సుఖం తగ్గినప్పుడు ఏమనుకుంటాం? శత్రువులు పెరుగుతున్నారు అనుకుంటాం. కాదు కాదు, సుఖము తగ్గటము శత్రువులు పెరగటము అవి రెండు వేరే కేటగిరీలు. సో మనం శత్రుత్వాన్ని, సుఖం తగ్గటాన్ని కూడా మనం శత్రుత్వంలో యాడ్ చేసుకుంటే అది తప్పు. స్వయం కృతాపరాధం వల్ల కూడా మనకు సుఖాలు తగ్గొచ్చు. అంత మాత్రాన్నే అది శత్రువులు పెరిగినట్టు ఏమాత్రం కాదు. ఇది అందరూ గమనించవలసిన విషయం. అయితే ఈ శత్రువుల వల్ల ప్రశాంతంగా ఉండొచ్చు. అదెట్లా? శత్రువులు అంటేనే మన ప్రశాంతత కోల్పోతాం కదా, మరి శత్రువుల వల్ల ఉంటే ప్రశాంతంగా ఎలా ఉండొచ్చు? మీరు చూడండి, మీరు మిత్రులను అవాయిడ్ చేయటం కష్టం, కానీ శత్రువులను ఈజీగా అవాయిడ్ చేయొచ్చు. అంటే మిత్రులను తొలగించడం కష్టసాధ్యం, కానీ శత్రువులను తొలగించడం చాలా ఈజీ. ఇది ఒప్పుకుంటారా లేదా? అంటే కొంతమంది విడవరండి, మా ఎంట పడి శత్రుత్వం, నేను అదంటలేదు. ఒక మిత్రుడు, ఒక శత్రువు. ఒక మిత్రుణ్ణి అవాయిడ్ చేయడం ఈజీనా, శత్రువుని అవాయిడ్ చేయడం ఈజీనా? అంటే శత్రువుని అవాయిడ్ చేయడం ఈజీ. కనుక మనం శత్రుత్వం ఈజీగా పక్కకు జరపచ్చు, కానీ మిత్రులను పక్కకు జరపరాదు. అయితే శత్రువులు పోతే సంతోషం కలుగుతుంది, మిత్రులు పోతే కష్టం కలుగుతుంది. అంటే రెండిట్లో ఏది బెటర్? శత్రువులు తొలగితే సంతోషం, మిత్రులు తొలగితే కష్టం. అంటే మిత్రులే కష్టం ఇచ్చేవాళ్ళు, శత్రువులు సుఖం ఇచ్చేవాళ్ళు. ఎంత ఆపోజిట్ చూడండి. హ్యూమన్ లైఫ్లో శత్రువులు తొలగితే సంతోషం కలుగుతుంది, మిత్రులు తొలగితే బాధ కలుగుతుంది. అంటే ఇప్పుడు ఏమైంది? శత్రువులు మిత్రుల కన్నా బెటరా అంటే కాదు. కానీ తాత్కాలికంగా సుఖాలిచ్చేవే ఈ శత్రువులు, ఫ్రెండ్స్ అనే రెండు సబ్జెక్టు. ఈ ఫ్రెండ్ శత్రువుగా మారితే దాని పెయిన్ డబుల్గా ఉంటుంది. అదే శత్రువులు మిత్రులుగా మారితే దాని సుఖం వేరే ఉంటుంది.
ఫ్రెండ్ అనేవాడు మీ ఆపద్ బాంధవుడు, వాడు శత్రువుగా మారితే మీ ప్రాబ్లమ్స్, మీ మెంటల్ టెన్షన్ డబల్ అవుతుంది. అదే శత్రువు మిత్రువుగా మారిండు అనుకోండి, మీరు అనుకోకుండా, అంటే పెద్ద బుదిబండ ఒక బొకేలాగా తయారవుతుంది, అంటే ఒక పుష్ప గుచ్చంలాగా తయారయ్యి మీ జీవితంలో సుఖాలు నింపుతుంది. అంటే శత్రువులు సుఖాలు ఇస్తున్నాడు, మిత్రువులు దుఃఖం ఇస్తున్నాడు. అంటే సుఖ దుఃఖాలు, శత్రుమిత్రులు వీళ్ళంతా ఆ పాత్రలో ఉన్నప్పుడే మీకు సుఖాలు ఇస్తాయి, ఆ పాత్రలో ఉన్నప్పుడే మీకు దుఃఖాలు ఇస్తాయి. శత్రువు మిత్రుడుగా మారితే సుఖం, మిత్రుడు శత్రువుగా మారితే దుఃఖం. ఏది సుఖమిస్తుంది అనుకుంటామో అది లాంగ్ టర్మ్లో దుఃఖం ఇవ్వచ్చు, ఏది దుఃఖం ఇస్తుందో అనుకుంటామో అది లాంగ్ టర్మ్లో సుఖం ఇవ్వచ్చు. అవునా కాదా? అయితే మీరు అబ్జర్వ్ చేస్తే ఈ శత్రువుల వల్ల జీవితంలో ప్రశాంతత ఉంటుంది. ఎందుకంటే మనము ఆలోచిస్తే కానీ శత్రువు మనలో ప్రవేశించడు. మనం అనుకుంటే కానీ శత్రువు ఇక్కడ ప్రవేశించడు, మన ఇంట్లో ప్రవేశించలేడు. మనం పర్మిషన్ ఇస్తే కానీ శత్రువు లోపల రాడు. కానీ మిత్రుడు అలాగాడు. మిత్రుడు మీరు తిడుతున్నా ఇంట్లో లోపల వచ్చేస్తాడు, మీరు వద్దన్నా టీ తాగిపోతాడు. అంటే మనం ఆపగలిగిన వ్యక్తి శత్రువు మాత్రమే, మిత్రులను మనం ఆపలేము. అంటే సుఖం తన్నుకొని లోపల వస్తుంది. మిత్రు అంటే శత్రువు మనం అనుకుంటే కానీ లోపల వస్తాడు. దీంట్లో ఏది బెటర్? శత్రువులే బెటర్. మనం ప్రాక్టికల్గా ఆలోచించాలి. శత్రువుడు మన పర్మిషన్ లేకుండా గేట్ లోపల రాగలడా? రాలేడు. మిత్రుడు గేట్ దుంకొస్తాడు, టీ తాగిపోతాడు. వద్దురా నాకు టీ లేదురా, పాలు లేవరా అంటే తెప్పిరా పాలు తాగిపోతా అంటాడు. అంటే దీంట్లో ఎవడు బెటర్? శత్రువులే బెటర్. అంటే మన mind ఎట్లా ప్రోగ్రామ్ అయిందంటే మనకు రాబోతున్న కష్టాలు, రాబోయే కష్టాలు, వచ్చిన కష్టాలు, ఉన్న కష్టాలు, పోయిన కష్టాలు, పోతూ ఉన్న కష్టాల గురించే మనం ఆలోచిస్తాం. మన బ్రెయిన్ ఎట్లా ప్రోగ్రామ్ అయిందంటే ఫస్ట్ కీడెంచి మేలేస్తుంది ఎప్పుడు బ్రెయిన్. చాలామంది ఒప్పుకోరు, మేము ఎప్పుడు హ్యాపీగా ఉంటాం సార్, మేము అట్లా పాజిటివ్ యాటిట్యూడ్. బ్రెయిన్ అట్లా ప్రోగ్రామ్. బ్రెయిన్ ఏం చేస్తుంది అంటే ఫస్ట్ నెగటివ్స్ని పసిగట్టేస్తుంది. ఫస్ట్ కొద్దిగా పాజిటివిటీ తగ్గుతుంటే నెగటివిటీ ఒక్కసారి పెరుగుతుంది. ఇది బ్రెయిన్ తత్వం.
పాజిటివిటీ స్లోగా తగ్గుతుంటే బ్రెయిన్ ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి దాని నెగిటివిటీని ఎక్కువ చేస్తుంది. ఇది మానవ సహజం కాదు, ఇది ప్రకృతిలో ఉన్న నియమం. కాబట్టి మనమంతా ఈ శత్రుత్వాన్ని, ఈ కష్టాలని, ఈ సుఖాలని, ఈ మిత్రులని అంటే మనం ఊహించే విధానం సరిగ్గుండే వరకే ఇవన్నీ మిత్రుత్వాలు, శత్రువుల వల్ల కష్టాలు, పేరు సంపాదించుకోవడం వల్ల వచ్చే మిత్రులు, మిత్రద్రోహులు, enemies, శత్రువులు. ఇప్పుడు మన పేరు తెచ్చుకోవడం వల్ల మిత్రులు మిత్రద్రోహులుగా మారి శత్రువులుగా మారుతాడు. మన పేరుకు ఆ మిత్రుడు సంతోషిస్తలేడు అని అర్థం. చూడండి, మన పేరు ఓ మిత్రుణ్ణి శత్రువుగా మార్చింది. మనం ఏమైనా చేస్తామా? ఆ మిత్రుడిని మిత్రుడుగానే ఉంచాం, కానీ మిత్రుడు తన తప్పిదం వల్ల శత్రువుగా మారి, అంటే తనలో చేంజెస్ వచ్చి మిత్రుడు కాస్త శత్రువుగా మారాడు. ఇది టెన్షన్ ఇచ్చే విషయం. శత్రువు సహజంగా తన సహజ గుణం కష్టపెట్టడమే కానీ సడన్గా మిత్రుడుగా మారితే మనం ఆశ్చర్యపోతుంది, బ్రెయిన్ ఒప్పుకోదు. వీడు శత్రువు కానీ మిత్రుడుగా ఎందుకు మారాడని 10 సార్లు ఆలోచిస్తుంది. అంటే ఇటువైపు నుంచి కూడా దెబ్బ గట్టిగానే ఉంటుంది, అటువైపు నుంచి కూడా దెబ్బ గట్టిగానే ఉంటుంది. అంటే ఈ ఆట అంతా మన మైండ్ సెట్. అంటే మన మైండ్ సెట్ బాగుంటే శత్రువులు తగ్గుతారా అంటే తగ్గరు. ఈ శత్రువులు తగ్గుతారు అంటే మనం మెతుకగా ఉంటే శత్రువులే ఉండరు, కానీ మన అస్తిత్వం కూడా ఉండదు. గుర్తుపెట్టుకోండి, మెత్తగా ఉంటారు మంది. ఎవడు ఏం కొట్టినా గాంధీ చెప్పినాడు, ఒక చెంప చూపిస్తే ఇంకో చెంప చూపిస్తే కొట్టిపోతాడు. ఈ శత్రుత్వం ఏముంటుంది? ఏముండదు. కానీ ఆత్మగౌరవం నేలమట్టం అవుతుంది. అది కావద్దు అంటే శత్రువులు ఉంటారు. మన ఆత్మగౌరవం ఎక్కడ ఉంటుందో అక్కడ వాళ్ళకి శత్రువులు ఎక్కువ ఉంటారు. ఎవరికి ఆత్మగౌరవం ఉండదో వాళ్లకు మిత్రులు, అంటే వాళ్ళు శత్రువులు కూడా మిత్రులు అనుకొని నవ్వుకుంటా చప్పట్లు కొట్టుకుంటా లైఫ్ లీడ్ చేస్తుంటారు. అంటే సిగ్గులేనితనం కూడా కొద్దిగా శాతం ఎక్కువ ఉంటుంది. అంతేగాని మన వైఖరి వల్ల శత్రువులు రారు అనేది అబద్ధం. మనం చాలా సౌమ్యంగా చాలా మంచిగా ఉన్న శత్రువులు వచ్చే వాళ్ళు వస్తూనే ఉంటారు లైఫ్లో. కాబట్టి మనని మనం బ్లేమ్ చేసుకొని శత్రువులను పెంచుకోము, మిత్రులను మనము అలాగే ఉంచుకోలేము. మిత్రులు శత్రువులుగా మారుతుంటారు, శత్రువులు మిత్రులుగా మారుతుంటారు. ఇది జీవితంలో సహజంగా జరిగే ప్రక్రియ. మన రిలేటివ్స్లో శత్రువులు ఉంటారు, మన ఇండ్లలోనే అన్నతమ్ముళ్ళలోనే శత్రువులు ఉంటారు, మన వదిన శత్రువు ఉంటుంది, చేసుకున్న ఆమె శత్రువుగా మారుతుంది, కన్నోళ్ళు పిల్లలు శత్రువులుగా మారుతారు. అంటే శత్రువులు అన్ని చోట్ల ఉన్నారు. నీకు నీవే శత్రువుగా మారుతావు నీ అలవాటు దురలవాట్ల వల్ల. నీ దురలవాట్లు నీవే కంట్రోల్ చేసుకోలేవు. అట్లాంటప్పుడు శత్రువులను ఏం కంట్రోల్ చేస్తావు? అంటే ఒక మానవ జీవితంలో శత్రుత్వము సహజము. అది ఉండటం వల్ల మనకు చాలామంది దూరమై ప్రశాంతత ఉంటుంది. చాలామంది ఒప్పుకోరు. అసలు ప్రజలు అంతా రిలేటివ్స్ అందరు దూరం అవుతుంటే ప్రశాంతత ఎక్కడ ఉంటుంది అంటే ఆలోచించండి. శత్రువులు మిత్రులు శత్రువులుగా మారినా, శత్రు శాతం పెరిగినా మనం అనుకుంటే మనం ప్రశాంతంగా ఉండొచ్చు. ఎందుకంటే చాలామంది తగ్గిపోతారు ఇంటికి వచ్చేటోళ్ళు. మనతోని ఏకీభవించేటోళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటే అంతే ప్రశాంతత ఉంటుంది. ఎవడు ఏకీభవిస్తాడో వాడు డిస్కషన్ స్టార్ట్ చేస్తాడు. వాడు అవును కాదు లేదురా నీకు తెలియదు అంటాడు. అదే శత్రువులుగా మారింది అనుకోండి, నీకు తెలియదు పోరా అంటే నీకు తెలియదు పోరా అంటే అక్కడ దగ్గర కట్ అయిపోతుంది. అంటే శత్రుత్వం ఎంత పెరుగుతుంటే ప్రశాంతత అంత లైఫ్లో తెచ్చుకోవచ్చు మనం అనుకుంటే. మిత్రులు ఉంటూ శత్రువులు పాత్ర పోషిస్తుంటే మనం జీవితాంతం వీళ్ళతోని సంజాయిషి చెప్పుకుంటా పోరాడుకుంటా, ఇప్పుడు మనం అంటాడు తమ్ముడు అన్ననో వాళ్ళ పిల్లలు ఉంటారు, వాళ్ళు ముందర పోతుంటారో ఫెయిల్ అవుతుంటారో, ఇదంతా ఇంపాక్ట్ మన పిల్లలపై పడుతుంది, మనపై పడుతుంది. అంటే మన సొంత తల్లిదండ్రులు అన్న తమ్ముళ్ళే మనకు కాలక్రమేణా మనకు కష్టాలు ఇచ్చే సుఖాలు కాస్త కష్టాలుగా మారుతాయి. అందుకోసం జీవితంలో మనం ఒకటి గట్టిగా నిర్ణయించుకోవాలి. జీవితంలో మన తప్పిదం లేకుండా కూడా శత్రువులు తప్పకుండా వస్తారు. అది part and parcel of your life అనుకొని మనం జీవితం గడపగలిగితే, కొద్దిగా మనసును గట్టిగా చేసుకొని శత్రువులు ఇచ్చే కష్టాల కన్నా మిత్రులు ఇచ్చే కష్టాలు ఎక్కువ ఉన్నాయని ఎప్పుడు మనం ఆ సూక్ష్మం గ్రహించగలుగుతాము. మనము శత్రువులతోనే ఈజీగా సంసారం నెట్టుకొని వచ్చే మనకు పవర్, మనకు స్కిల్స్ దేవుడు సహజంగా కలిగిస్తాడు. మీ ప్రయత్నం ఒక్కటే తక్కువ ఉంది అని తెలియజేసుకుంటూ నమస్కారం.